సార్వత్రిక ఎన్నికలు ముగిసిన తర్వాత దేశవ్యాప్తంగా ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాల పనితీరుపై అనుమానాలు వెల్లువెత్తుతున్నాయి. ఎన్నికల్లో ఈవీఎంలు యథేచ్ఛగా ట్యాంపరింగ్ చేశారని, వాటిల్లో రికార్డైన ఫలితాలను తారుమారు చేశారంటూ ప్రతిరోజు వార్తలు వస్తున్నాయి. దాదాపుగా నూట నలభైకి పైగా లోక్సభ నియోజకవర్గాల్లో ఓటర్ల జాబితా కంటే అధికంగా ఓట్లు పోలవడాన్ని దీనికి నిదర్శనంగా చూపిస్తున్నారు. Senior advocate Prashant Bhushan, Congress party Lok Sabha మాజీ సభ్యుడు ఉండవల్లి అరుణ్ కుమార్ ఇప్పటికే ఈ అంశంపై గళం విప్పారు. ప్రశాంత్ భూషణ్ ఓ అడుగు ముందుకేసి న్యాయ పోరాటానికి సిద్ధపడుతున్నారు. ప్రత్యేకించి ఏపీలో వెలువడిన ఫలితాలు రాష్ట్ర ప్రజలను ఆలోచింపచేస్తున్నాయి. తాము వేసిన ఓట్లు ఏమైపోయాయి అనేది వారిని ఆందోళనకు గురిచేస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలను గెలుచుకుంటామనే ధీమాతో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం కావడం దీనికి ప్రధాన కారణం. అనేక నియోజకవర్గాల్లో వేల కొద్ది ఓట్ల తేడాతో ఓడిపోయారు YSRCP అభ్యర్థులు. నూట ఇరవైకి పైగా అసెంబ్లీ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకు యాభై వేలకు పైగా ఓట్లు పోలు కావడం అసాధ్యమనే అభిప్రాయం ప్రజల్లో బలంగా నాటుకుపోయింది. పోలింగ్ ముందు వరకు ఆ స్థాయిలో YSRCP పై వ్యతిరేకత లేదని ఆ పార్టీ నాయకులు సైతం తేల్చి చెబుతున్నారు. ఈవీఎంలను హ్యాక్ చేయడం, వాటిని మార్చేయడం లేదా మ్యానిపులేట్ వల్లే ఏపీలో ఫలితాలు తారుమారు అయ్యాయనే వాదనలు లేకపోలేదు. ముంబై నార్త్ వెస్ట్ లోక్సభ నియోజకవర్గంలో షిండే వర్గానికి చెందిన శివసేన అభ్యర్థి రవీంద్ర వైకర్ వ్యవహారం సైతం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. సోషల్ మీడియా జాయింట్ ఎక్స్ అధినేత ఎలన్ మస్క్ సైతం ఈవీఎంపై సంచలన ట్వీట్ చేశారు. ఈవీఎంలను హ్యాక్ చేయవచ్చని తెలిపారు. మనుషులు లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అయినా ఈవీఎంలను హ్యాక్ చేయడం సాధ్యపడుతుందని చెప్పారు. ఎన్నికల్లో ఈవీఎంల వినియోగాన్ని నిర్మూలించాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ పరిణామాలపై తాజాగా YSRCP అధినేత జగన్మోహన్ రెడ్డి స్పందించారు. ఈవీఎంల పనితీరుపై అనుమానాలను వ్యక్తం చేశారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత ఈవీఎంలపై స్పందించడం ఇదే తొలిసారి కావడం ప్రాధాన్యతను సంతరించుకుంది. న్యాయం జరగడం మాత్రమే కాదు, అది జరిగినట్లు కనిపించాల్సిన అవసరం కూడా ఉందని జగన్ వ్యాఖ్యానించారు. అదేవిధంగా ప్రజాస్వామ్యం వర్ధిల్లాలంటే అది బలంగా కనిపించాల్సిందేనని చెప్పారు. ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా ప్రతి అభివృద్ధి చెందిన ప్రజాస్వామ్య దేశంలో కూడా ఎన్నికల ప్రక్రియలో పేపర్ బ్యాలెట్లను ఉపయోగిస్తున్నారని జగన్ గుర్తు చేశారు. అలాంటి దేశాల్లో ఈవీఎంలను వినియోగించట్లేదని చెప్పారు. మన ప్రజాస్వామ్య స్ఫూర్తిని నిలబెట్టుకోవడంలో భాగంగా ఈవీఎంలకు బదులుగా ఎన్నికల్లో పేపర్ బ్యాలెట్లను ఉపయోగించే బాటలో సాగుదామని పిలుపునిచ్చారు.